ఎదుటివారి దృష్టి మనపై పడకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దృష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలగుడ్లు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలను ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుంచి నిరంతరాయంగా నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయుడికి ఆకు పూజ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయని చెబుతారు. పాప నివారణ అవుతుందని, కష్టాలు తొలగిపోతాయని చెబుతున్నారు. తమలపాకులు వాడటం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుందని చెబుతున్నారు. ఎవరైనా మీపై చెడు దృష్టి ఉందని భావిస్తే 6 గులాబీ రేకులను తమలపాకులతో కలిపి తింటే చెడు దృష్టి పోతుంది అని చెబుతారు. మీ ఇంట్లో ఎవరికైనా దుస్థితి సోకినప్పుడు ఉప్పు తీసుకునే ఆ వ్యక్తి చుట్టూ 3 సార్లు తిప్పి దిగదురిచి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. చిన్నపిల్లలకు నలుపు రంగు దారాన్ని మొలతాడు కట్టడం వల్ల దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లని దానాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. ఇకపోతే ఇంటికి ఉన్న దృష్టి మొత్తం తొలగిపోవాలంటే, అలాగే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ ఇంటిని వదిలి వెళ్లాలంటే నీళ్లలో కొన్ని తులసి ఆకులను వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లుకోవాలి. దీంతో ఇంటిని పట్టిన పీడ మొత్తం తొలగిపోతుంది. బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహపు ప్లేట్ పై తీసుకొని వాటిపై కొద్దిగా ఇంగువ వేయాలి. దీంతో దాని నుంచి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతటా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. అలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. మన బంధువులో కూడా మనవి చూసు అసూయ పెంచుకోవడం ద్వారా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి నరదృష్టి దోషాలు పోవడానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టితే మంచి ఫలితం వస్తుంది. నరదృష్టి తొలగిపోవాలంటే పండిన నిమ్మకాయ అలాగే పచ్చిమిర్చిని ఒక తాడుకి కట్టి మీ ఇంటి ముందు వేలాడు తీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను గ్రహిస్తుంది. మీ ఇంట్లో డబ్బు కొరత ఉండదు. ఒక గ్లాసుతో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయ వేసి మీ ఇంట్లో ఏదో ఒక ములన ఉంచండి. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఆర్థికంగా ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇంట్లో నగదు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గుతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయ దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయని తీసుకుని ఇంటి యజమాని చుట్టూ 7 సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసిరి వేయాలి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులను దిగ్విజయంగా పూర్తి అయిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.